నేను ఇంట్లో వారం రోజులు లేకపోతే చాలు, స్కూల్కి సెలవులు ఇచ్చినట్టు ఎవరికి వాళ్ళు పారిపోతారు. శేఖర్ వాళ్ళు సంబంధం చూడడానికి ఎందుకు రాలేదో కనుక్కోలేదు.
ఏంటి
వాళ్ళు రాలేదని కనీసం నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా.
శేఖర్ గారు వాళ్ళు రాలేదని అందరికీ ట్యూషన్ చెప్పేస్తున్నారు.
ఎవరో ఫోన్ చేసి మనకి ఈ సంబంధం ఇంట్రెస్ట్ లేదని చెప్పారంట.
వాళ్ళకి రావడం ఇష్టం లేక ఎదవ కబుర్లు ఇవన్నీ. నువ్వు బాధపడకమ్మా, నువ్వు బాధపడకో.
అలాగే డాడీ.
వాళ్ళ తాత లాంటి సంబంధాన్ని నేను నీకు తీసుకొస్తాను.
వాళ్ళ తాత అక్కర్లేదు, వాళ్లే కావాలి. ఎందుకు రారో చూస్తాను.
ఎందుకు వస్తారో నేను చూస్తాను.
You're genius daddy.
నేను మహామహా వాళ్ళని చూశాను, ఇదొక్క మహా మడతేసి ఇస్త్రీ చేస్తాను మీ మమ్మీని.
Thanks అండి, thank you so much. Just స్పోకెనా? వాళ్ళు రేపు లంచ్కి రావడానికి ఒప్పుకున్నారు.
Great madam.
ఏంటి ఇందాక వాళ్ళు రారంటే నవ్వావు, వస్తున్నారంటే ఏడుపు మొహం పెడతావేంటి?
నవ్వేస్తుందిలే మహా, ఇప్పుడే కదా గుడ్ న్యూస్ చెప్పావు, ఆనందం అందవే.
No no, it doesn't really matter.
Shekhar వాళ్ళు వస్తున్నారని తెలియగానే మా మమ్మీ చేసిన హడావడి అంతా ఇంత కాదు.
చెప్పి
నాకు డ్రెస్ సెలెక్ట్ చేసింది.
అవును.
నేను సెలెక్ట్ చేసిన పువ్వులు పక్కన పడేసింది.
హలో
మంగమ్మ సెలెక్ట్ చేసిన మెనూతో డైనింగ్ టేబుల్ నింపేసింది. ఈ ఇరిటేషన్లో ఇమిటేషన్ వద్దు డాడీ.
కుక్క పిల్లకి కోపం వచ్చిందా?
హలో హలో, బెనర్జీ గారు.
లంచ్ రెడీ అయిందా?
ఎప్పుడో.
అమ్మాయి కింది దిగిందా?
ఇప్పుడే.
మేము రావడం లేదు.
ఏమైందండి?
మేము వస్తామన్నప్పుడు మీకు ఇంట్రెస్ట్ లేదన్నారు కదా. అప్పుడు మా శేఖర్ కూడా ఏమైందండి అని ఇలాగే అడిగాడు. అది మీరు అంటుంటే వినాలనిపించి వస్తామన్నవే తప్ప మాకు ఇంట్రెస్ట్ లేదు.
వాళ్ళు
రావట్లేదు.
మంగా, ఆ చికెన్ తీసి లోపల పెట్టు, బాగా కుదిరింది.
బాబు
రాత్రికి వేడి చేసి తిందాం.
ఎప్పుడేం మాట్లాడాలో తెలీదా మీకు?
వాళ్ళు రాకపోతే నువ్వెందుకు ఫీల్ అవుతావు మహా? నువ్వేం తప్పు చేయలే కదా. ఇప్పుడు చెప్పనా,
ఏంటి?
ఆ చికెన్ తీసి లోపల పెట్టమని.
భాను పెళ్లి కూడా నేను ఇలాగే చెడగొట్టాను. అది ఎలా ఉందో, వచ్చాక ఫోన్ కూడా చేయలేదు.
నిన్నే కలవరిస్తోంది.
నీకెలా తెలుసు?
నందు చెప్పాడు.
నందునా?
ఆల్రెడీ ఉన్న గొడవల్ని ఇంకా కాంప్లికేట్ చేయట్లేదు కదా నువ్వు.
ఏంటి డాడీ?
ఆడి పేరు చెప్పగానే నీ కళ్ళు మతాపుల్లో వెలిగిపోతున్నాయి.
చి పో డాడీ. నందు పేరు వినగానే నా కళ్ళల్లోకి నిజంగానే అంత మెరుపు వచ్చేసిందా?
నమస్తే అండి.
ఇప్పుడు నువ్వు చేతులు కడుక్కొని కాఫీలు కట్టం పెట్టక వెంటనే వెళ్ళిపోవాలా? ఏదవ ఫోన్ అర్థమై సావదురా. ఇప్పుడు వచ్చే మాఘమాసం నీకు వల్లీకి లగ్గం పెట్టేయమని ఇంట్లో ఆడోళ్ళు ఒకటే గోల.
భానుకి పిల్లకుండా చేసుకున్నాను మీకు చాలాసార్లు చెప్పానండి.
మొన్నాడు ఎవడో వచ్చాడు.
అతని క్యారెక్టర్ అంత బాగాలేదని.
మీరు ఇచ్చే కట్నాలకి కలెక్టర్లు వస్తారు మరి. సరే అండి, నాకు ఎందుకు కానీ సుమారుగా ఓ తారీఖు అనుకుందాం. ఈ ఆగస్టుకి నా కూతురుని చేసుకుంటానని చెప్పు.
నేను వల్లీని చేసుకోను అనట్లేదు, కానీ భాను కూడా నచ్చే కుర్రాడు దొరకాలి కదా.
ఇక నువ్వు తిరగలు తిప్పినట్టు అక్కడే తిప్పకో. ఒక వండర్ఫుల్ అబ్జర్వేషన్ ఒకటి చెప్పనా నీకు? యాసంకాలం మజ్జిగానం తిన్నాక మామిట్టం కట్టుకెళ్ళి పెరట్లో ఆడేస్తాం. ఏడాది తిరిగేసరికి అది చెట్టు అవుద్ది, కాయగాస్తుంది. కానీ 10 ఎకరాల మామిడి తోట పెంచాలంటే అలా కాదు కదా. రైతు 10 మంది పాలేర్లు, 100 మంది పనోళ్ళు, వేయడానికి ఎరువులు, కోయడానికి కూలీలు, అబ్బో లెక్కే వేరు.
అంటే
ఇప్పుడు నీ చెల్లెలు నేను తక్కువ చేసి మాడట్లేదు, అది ఆడపిల్లే, నా కూతురు ఆడపిల్లే. కాకపోతే అది పెళ్ళయ్యాక ఏడుస్తూ వెళ్తుంది, నా కూతురు 7 వారాలు నగలతో వెళ్తుంది. అది డబ్బు బలం. అసలు డబ్బే బలం. ఏటే మీ అత్తయ్య కూతురు వచ్చి వెళ్ళిపోయినంత మాత్రాన సంబంధాలు కలిసిపోయి అనుకుంటున్నారా? ఇప్పుడు జరిగిపోయిన విషయాలు చిన్నపిల్లలు కాబట్టి మీరు మర్చిపోయారు సరే, ఆవిడ సంగతి ఏంటి? కళ్ళు మూసుకొని దేవుడి ముందు కూర్చుంటే సరిపోద్దా? ఏమండే బయటకు వచ్చి మీ కొడుక్కి 4 మంచి మాటలు చెప్పి వల్లిని చేసుకోరా మంచిది, వచ్చే నెలలో చేసుకోరా మరీ మంచిది, వెంకన్న గారితో మనకు బోల్డు లావాదేవీలు ఉన్నాయరా బాబు, ఆయన కోప్పడితే ఊళ్ళో మనకి మంచినీళ్ళు కూడా పట్టవు, రోడ్డు నడిపోతాం, పెద్దదానికి పెళ్లి కాదు, చిన్నదానికి చదువు రాదు, ఉండడానికి ఇల్లు ఉండదు, ఏమైపోతామని జాగ్రత్త చెప్పొద్దండి. మరీ గట్టిగా నొక్కేసావేట్రా?
అమ్మా, అమ్మగారు, అమ్మా, అమ్మగారు.
మీరు తీసుకెళ్ళండి, నేను డబ్బు తీసుకుని వస్తాను. జాగ్రత్త. బ్రేక్ ఎంత తొక్కినా పర్లేదండి, కానీ యాక్సిలేటర్ ఎక్కువ తొక్కకూడదు, యాక్సిడెంట్లు అయిపోతాయి. వెంకన్న గారు, ఎవరికైనా సరే ఫ్యామిలీ యాక్సిలేటర్ లాంటిది, కొంచెం చూసి తొక్కండి. లేచాక వాడికి ఇచ్చేయండి.
ఏం కోరుకున్నావు?
ఏముందండి, గచ్చు మీద మచ్చలుండకూడదని, కంచాలకి జిడ్డుండకూడదని కోరుకున్నాను.
దానికి బదులు నీకే ఓ ఇల్లు కోరుకోవచ్చుగా.
మీ ఇల్లు నేనే తుడిచి నా ఇల్లు నేనే తుడుచుకోవాలా? నాకేమైనా పిచ్చా?
అను, నీ షూ సైజ్ ఎంత?
6.
గోపాల్.
విన్నానమ్మా విన్నాను. తొడగడానికి తేలిగ్గా ఉండేలాను, విప్పడానికి వీలుగా ఉండేలాను జత తీసుకుంటాను.
ఆడ్డానికి సౌకర్యంగా ఉండేలా చూడు.
ఎలా మేడం అసలు ఇలా?
గోపాల్
ప్రతిసారి ఆశ్చర్యపరుస్తూనే ఉంటారు. మట్టి బుర్ర నాకు. మీరెంత అదృష్టవంతులు సార్, మా మేడం దొరకటం.
ఏంటి మహా, ఏంటి అడావిడి?
బెనర్జీ గారు సంబంధం గురించి మాట్లాడడానికి ఒప్పుకున్నారు.
ఎప్పుడు?
ఎలా?
పేరు చెప్పే ధైర్యం లేనివాడు ఫోన్ చేసి మాకు ఇంట్రెస్ట్ లేదంటే నమ్మారు. పెళ్లి కూతురు తల్లిని స్వయంగా వచ్చి రిక్వెస్ట్ చేస్తుంటే ఎందుకు నమ్మరు?
మా మమ్మీ చెప్పిన లాజిక్కి నేనే పడిపోయాను. పాపం పిచ్చి బెనర్జీ గారెంత. క్రికెట్ స్టేడియంలో పొలిటికల్ మీటింగ్స్ జరిగినట్టు నా పెళ్లి చూపులు గోల్ఫ్ కోర్స్లో జరిగాయి. ఇదేంటి?
నాకు కొంచెం కాన్ఫిడెన్స్ తక్కువ, పెరగడానికి మా సైకియాట్రిస్ట్ రికమెండ్ చేశాడు. అదేంటి?
నాకు స్ట్రెస్ ఎక్కువ, తగ్గడానికి మా ఫ్యామిలీ డాక్టర్ సజెస్ట్ చేశారు.
మ్యామ్.
ఒక్క దెబ్బకి రెండు పిట్టలంటే ఏంటో నాకప్పుడే తెలిసింది. యాజ్ యూజువల్గా మా మమ్మీ తిట్లు, నా ఏడుపు, ఫైనల్గా హాస్పిటల్. ఆ రోజు మొత్తంలో జరిగిన ఒకే ఒక్క మంచి విషయం మా బావ. నందు, ఏమైంది?
వల్లి 10 ఎకరాల మామిడి తోట, నీ చెల్లి పడేసిన మామిడి ట్యాంకర్.
ఇప్పుడు ఎలా ఉంది? రేపు స్టంట్ వేస్తామంటున్నారు. సారీ అత్తయ్య, నాకు తెలీదు. నీ కొడుకు దుర్మార్గుడు, ఫోన్ కూడా చేయడు.
అలాంటిదేం లేదమ్మా, నీకు శ్రమ ఎందుకని.
బాబు ఎక్కడే ఉన్నాడు. ఆ అమ్మగారికి ఎలా ఉంది? పాలేరు పేపర్ చదువుతున్నాడంటే బాగున్నట్టే. అమ్మా, అలా నిలబడిపోతే ఎలా? కలబడి మరి పనిలో పడిపోవాలి కానీ ఇల్లు ఏదో చిన్నతనం.
సిగ్గుకి స్పెల్లింగ్, మర్యాదకి మీనింగే కాదు, నవ్వుకి టైమింగ్ కూడా తెలియదు ఎదవకి.
సరే అయితే మీరు జ్యూస్ తీసుకునే లోపు నేను బిర్లా మందిర్కి వెళ్ళి అమ్మగారు బాగుండాలని పూజ చేయించుకొస్తాను.
మంచిదండి.